కోరిన కోర్కెలు కొంగు బంగారం చేస్తూ పాడి పంటలతో పాటు పిల్ల పాపలను చల్లంగా కాపాడే శ్రీ వీర భక్తాంజనేయ స్వామి పునః ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలు ముస్తాబాద్ మండలం కొండాపూర్లో నేత్రపర్వంగా కొనసాగుతున్నాయి. భారీ ఎత్తున భక్తులు తరలివచ్చి పూజలు నిర్వహిస్తున్నారు. ముస్తాబాద్ మండలం కొండాపూర్లో శ్రీ వీర భక్తాంజనేయ స్వామి దేవాలయంలో పునః ప్రతిష్ఠ వేడుకలు గత 3 రోజుల నుంచి అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. గ్రామానికి చెందిన క్రీస్తు శేషులు ఒత్తపోచయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు రవి బాబాయ్ దంపతులు గ్రామంలో భక్తాంజనేయ ఆలయ పునః ప్రతిష్ఠ చేపట్టడానికి ముందుకొచ్చారు. సుమారు 30 లక్షల వ్యయంతో ఈ నెల 11వ తేదీ నుంచి ఆదివారం వరకు 3 రోజుల పాటు శ్రీ వీర భక్తాంజనేయ స్వామి శివుడు, అమ్మవారు, విష్ణుమూర్తి, గణపతి, సూర్యుడు, నవగ్రహ దత్తాత్రేయ స్వామి, తులసీమాత, నాగదేవత విగ్రహాల ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆదివారం యంత్ర ప్రతిష్ఠ, బింబస్థాపన, హోమం, మహాపూర్ణాహుతి, కలశాహరణం, జీవన్యాసం, కుంభదృష్టి, గోదృష్టి, ప్రథమ దర్శనం, మహదాశీర్వచనం వంటి కార్యక్రమాలు వేద పండితుల మంత్రుల మధ్య భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. రవి బాబాయ్ దంపతులు ముంబైలో స్థిరపడ్డప్పటికీ వారి తండ్రి గారి జ్ఞాపకార్థం గ్రామంలో ఇలాంటి మహాదేవ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని గ్రామస్తులు వెల్లడించారు. పుట్టిన గ్రామంపై మమకారంతో సొంత డబ్బులతో ఇలాంటి మహాదైవ కార్యక్రమాన్ని చేపట్టగా గ్రామంలో ప్రతి భక్తులు తరలివచ్చి ఈ మహాదేవ కార్యక్రమంలో పాల్గొని తమ వంతు సేవా కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ 3 రోజుల పాటు జరిగే కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని సైతం నిర్వహిస్తున్నారు. చివరి రోజున మాజీ సెస్ డైరెక్టర్ ఏనుగు విజయరామారావు, మాజీ రైతు బంధు సమితి అధ్యక్షులు Kalvakuntla Gopalarao, BJP Karimnagar parliament co convener Adepu Ravinder తో పాటు పలువురు పార్టీ నాయకులు హాజరై పూజ నిర్వహించారు. ఈ దైవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రవి బాబాయ్ దంపతులను గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Naroju Mahesh, Congress, BRS, BJP గ్రామ శాఖ అధ్యక్షులు Gantharaju Nimmadevireddy, Chiguru Venkanna, single window director Aineni Venkatareddy, శివాలయ కమిటీ చైర్మన్ సద్దాం నందం, గ్రామస్తులు బొందుగుల దేవిరెడ్డి, మంద బాలరెడ్డి, పెద్దూరు కృష్ణ, మహేందర్ రెడ్డి, దాసోజు శ్రీనివాస్, మహేందర్ రెడ్డి, రమేష్ రెడ్డి, గరిపెల్లి అంజయ్య, ప్రవీణ్, మాజీ ఎంపీటీసీ శైలజారాజు, శ్రీకాంత్, రాజు, ఆనంద్, గ్రామ పుర ప్రముఖులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మా గుడి తరపున, విజయన తరపున, గ్రామం ప్రజలందరి తరపున ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఈరోజు కొండాపూర్ గ్రామంలో గత 2 రోజుల నుండి హనుమాన్ దేవాలయ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు చివరి రోజైన హనుమాన్ దేవాలయ ప్రతిష్ట కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ సెస్ డైరెక్టర్ విజయరామారావు గారికి, కొండాపూర్ గ్రామంలో ఆధ్యాత్మిక శోభ పూర్తిగా విరసిల్లుతున్నది. ఈరోజు హనుమాన్ దేవాలయ ప్రతిష్ట పూర్తవుతున్నది. మళ్ళీ ఇదే నెలలో పెద్దమ్మ గుడి సిద్ధోగం ఉన్నది. మళ్ళీ వచ్చే నెలలో సాయిబాబా గుడి ప్రతిష్ట కార్యక్రమం ఉన్నది. ఈ 15-20 రోజులు కొండాపూర్ ఆధ్యాత్మికత విరసిల్లుతుందని మేము తెలియజేస్తున్నాం. ఈ హనుమాన్ దేవాలయం పునఃప్రతిష్టకు పూనుకున్న మా కొండాపూర్ గ్రామ వాస్తవ్యులు, ప్రస్తుతం ముంబైలో స్థిరపడ్డ బొత్త పోచయ్య వారి కుమారుడు బొత్త రవి బాబాయ్ గారు ఈ హనుమాన్ గుడి పునఃప్రతిష్ఠ మరియు పునర్నిర్మాణము చేయడానికి సొంతంగా వారి యొక్క నిధులు, వారి యొక్క సొంత నిధులతోటి దాదాపు 30 నుండి 35 లక్షలు ప్రతిష్టా కార్యక్రమంతో మా గ్రామ ప్రజల నుండి ఒక్క రూపాయి ఆశించకుండా ఈరోజు హనుమాన్ గుడి దేవాలయం నిర్మించి మరియు పునఃప్రతిష్టకు పూనుకున్నందుకు వారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా మా గ్రామస్తుల తరపున, హనుమాన్ దేవాలయ కమిటీ తరపున మరి ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని హనుమాన్ దేవాలయ కమిటీ చైర్మన్ నారోజు మహేష్ చారి గారు మరియు వారి యొక్క పాలక వర్గానికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా ఈ కార్యక్రమం జరిపిస్తున్నందుకు రవి గారికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ఇంతకు ముందున్న గుడి నిర్మించి వాళ్ళు మేము చూడకముందు వాళ్ళ పూర్వీకులు ఈ గుడిని నిర్మించిర్రు. వారు ముందుకు వచ్చి ఈరోజు అన్నదాన ప్రసాదం చేస్తున్నందుకు కేరళ రాయశం గారికి కూడా మేము మా దేవాలయ కమిటీ కొండాపూర్ గ్రామస్తుల తరపున వారికి కూడా వాళ్ళ కుటుంబానికి ఈ హనుమాన్ యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మేము కోరుకుంటున్నాము.
కొండాపూర్ గ్రామంలో హనుమాన్ పునఃప్రతిష్ఠ సందర్భంగా ఇక్కడికి హాజరైన గ్రామ ప్రజలందరికీ, మా సోదరి సోదరులందరికీ, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన మిత్రులందరికీ కూడా నేను నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ గుడి నిర్మాణాన్ని చేపట్టిన ఏకైక వ్యక్తి బొత్త పోషయ్య గారి కుమారుడైన బొత్త రవి, వారి కుటుంబ సభ్యులు ఎలాంటి ఎలాంటి ఇతరులను ఆశించకుండా తన కష్టార్జితమైన డబ్బు నుండి తన పుట్టిన గ్రామానికి ఒక కానుకగా ఉండాలి, తరతరాలు గుర్తించే విధంగా ఉండాలి, మా నాన్నగారి పేరును ఎప్పటికీ ఇక్కడి ప్రజలు యాదికుంచుకునే విధంగా ఉండాలని త్యాగం చేసి ఎంతో డబ్బు అయినప్పటికీ కూడా 30 లక్షల పైచిలుకు డబ్బులు అయినాయని ఇక్కడ ఉండే ఆలయ కమిటీ వారు, ఈ గ్రామస్తులు చెప్తున్నారు. అంత డబ్బును వెచ్చించైనా కానీ నిరాడంబరంగా గ్రామ ప్రజల్లో ఒకనిగా కలిసిపోయి తాను కట్టిస్తున్నా అనే భావం కూడా ఎక్కడ కూడా తన ముఖంలో కానీ తన కుటుంబ సభ్యుల కనబడకుండా, నేను కూడా సామాన్యుడిని, నేను చందాలు ఇచ్చినా ఇయ్యకున్నా నేను చేస్తున్నానే ఎక్కడ కూడా అహంభావం కనపడకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగిస్తున్న సందర్భంగా వారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఎక్కడైనా కానీ ఏదో ఇంత పెద్ద కార్యక్రమం చేసినప్పుడు గృహస్థుల సహకారం ముఖ్యం. అట్లాంటిది వారి కుటుంబ సభ్యులైన వారి భార్య కూడా ఎంతో ఉత్సాహంగా ఇంకా ఎన్ని డబ్బులు అయినా పర్వాలేదు, మనకు దేవుడు ఇస్తాడు అనే విధంగా ఆమె కూడా ముందుకు రావడం అది రవి దంపతుల యొక్క గొప్పతనం. ఎందుకంటే ఏ ఇంట్లో అయినా కానీ కొంత మగవారు ఖర్చు పెడుతున్నప్పుడు ఆడవాళ్ళు గుంజిపెట్టే పద్ధతి ఉంటుంది కామన్ గా. అట్లాంటిది రవి కంటే ఎక్కువ ఉత్సాహంగా ఆయన భార్య పాల్గొంటూ కార్యక్రమంలో ముందుకు నడిపించుకుంటూ అందరినీ ఉత్సాహపరుచుకుంటూ ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నందుకు వారికి నేను నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి గ్రామాలలో ఆధ్యాత్మికతను పెంచే విధంగా అందరూ ఇక్కడ గుడికొచ్చి ఆహ్లాదంగా వారి మనసులో ఎలాంటి బాధలున్నా కానీ ఎలాంటి ఇబ్బందులున్నా కానీ దైవ దర్శనం చేసుకున్నట్టయితే కొంత ఉపశమనం కలుగుతుందని, గుడికి వచ్చే విధంగా, గుడికి పోయినట్టయితే మనకు మనశ్శాంతి ఉంటుందనే విధంగా ఈ రోజు ఈ గుడిని తీర్చిదిద్దడం జరిగింది. దీనికి సహకరించిన రవికి నేను మరీ మరి రవి భార్య, వారి దంపతులు, కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీన్ని కూడా తను అంతా శ్రమ కోర్చి డబ్బు వెచ్చించి ఇంత పవిత్రంగా దీన్ని నిర్మించినందుకు గ్రామస్తుల సహకారం కూడా ముందు ముందు చాలా అవసరం ఉంటుంది. ఎందుకంటే కట్టినంత మాత్రాన దీన్ని మళ్ళీ ఉపయోగంలో ఉండే విధంగా గ్రామస్తులందరూ కలిసికట్టుగా ఉండి ఈ గుడి మనది, దీన్ని స్థాపించిన వాళ్ళు మన వాళ్ళు, మన కోసం చేసిన విధంగా ఇది మనది అనే భావంతో దీన్ని ఎప్పటికీ పరిరక్షించుకుంటారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్షులు, చైర్మన్, గుడి చైర్మన్ గారికి, గుడి కమిటీ వారికి, ఇదే విధంగా గ్రామస్తులందరికీ నేను ప్రత్యేకత కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.